సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు కీలక నిర్ణయం తీసుకుంది. గాయం కారణంగా ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదుకి దూరమైన బ్రైడన్ కార్స్ స్థానంలో సౌత్ ఆఫ్రికా ఆల్రౌండర్ వియాన్ మల్డర్ ను తీసుకున్నట్లు SRH యాజమాన్యం ప్రకటించింది. ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా పాకిస్తాన్లోని గడాఫీ స్టేడియంలో ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్లో బ్రైడన్ కార్స్ పాదానికి గాయం అయింది. దీంతో అతడు ఇంగ్లాండ్ తరపున రెండు మ్యాచ్లకు దూరమయ్యాడు. గాయం కారణంగా పాకిస్తాన్ నుంచి బ్రైడన్ లండన్ కు తిరిగి వచ్చినట్లు ఇంగ్లాండ్ క్రికెట్ బోర్డు తెలిపింది.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
అంతేకాకుండా బ్రైడన్ స్థానంలో యువ స్పిన్నర్ రెహాన్ అహ్మద్ ను జట్టులోకి తీసుకుంది. అయితే ప్లేయింగ్ ఎలెవెన్ లో మాత్రం అతడి స్థానంలో జెమీ ఓవర్టన్ ను భర్తీ చేసింది. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ లో సౌదీ అరేబియా వేదికగా జరిగిన ఐపీఎల్ మెగా ఆక్షన్ లో సన్ రైజర్స్ జట్టు ఒక కోటికి ఇంగ్లాండ్ కు చెందిన బ్రైడన్ కార్స్ ను కొనుగోలు చేసింది. కాగా వియాన్ ముల్డర్ ను మెగా ఆక్షన్ లో ఏ జట్టు కూడా కొనుగోలు చేయలేదు. కానీ ఇప్పుడు సన్ రైజర్స్ జట్టు డెబ్బై ఐదు లక్షలకు వియాన్ ను బ్రైడన్ స్థానంలో తీసుకుంది. మల్డర్ ఇప్పటి వరకు పదకొండు టీ ట్వంటీ ఇంటర్నేషనల్ మ్యాచ్లతో పాటు పద్దెనిమిది టెస్టులు, ఇరవై ఐదు వన్డేల్లో సౌత్ ఆఫ్రికా తరపున ప్రాతినిధ్యం వహించాడు. ఇప్పటి వరకు అరవై వికెట్లు తీయడంతో పాటు తొమ్మిది వందల డెబ్బై పరుగులు సాధించాడు. మల్డర్ ప్రస్తుతం జరుగుతున్న ఛాంపియన్స్ ట్రోఫీలో దక్షిణాఫ్రికా తరపున అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా నిలిచాడు.